కృష్ణప్రసాద్కి కోర్టు బెయిల్ మంజూరు చేస్తుంది. భూమి సాక్ష్యం ఉందని చెప్పడంతో కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో భూమిని దగ్గరగా తీసుకొని కృతజ్ఞతలు చెప్తాడు కృష్ణప్రసాద్. ఆ తర్వాత కృష్ణప్రసాద్ ఒక కొండ మీదికి వెళ్తాడు. ఇక అపూర్వ కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చినందుకు కోపంతో రగిలిపోతూ ఉండగా అదే టైంలో కృష్ణప్రసాద్ నుండి అపూర్వకి ఫోన్ వస్తుంది. చెప్పు కేపీ, ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉండగా నీతో మాట్లాడాలి అంటాడు కేపీ. అలాగే అంటూ అపూర్వ కేపీ చెప్పిన ప్లేస్కి వస్తుంది. ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు కేపీ అని అపూర్వ అడుగుతుండగా కేపీ ఇలా అంటూ ఉంటాడు, నేరాలు చేసేది నువ్వా, శిక్ష అనుభవించాల్సింది నేనా అని కేపీ అడుగుతుండగా అవును అని అంటూ ఉంటుంది అపూర్వ. పోనీ అంతటితో వదిలిపెడతావా, గగన్ని శారదాని కూడా ఏదో ఒకటి చేస్తావు అని కేపీ అంటుండగా ఏమో చెయ్యొచ్చు అని అపూర్వ అనగానే కోపంతో రగిలిపోతున్న కేపీ, నువ్వు ఉండడానికి వీల్లేదు అపూర్వ, నువ్వు ఉండకూడదు అని యాటిట్యూడ్గా అంటుంటాడు కేపీ. ఆ మాటకి అపూర్వ షాక్ అవుతుంది. ఏం చేస్తున్నావు కేపీ అని అంటుండగా ఒక కత్తిని తీసి నిన్ను చంపబోతున్నాను అపూర్వ, నువ్వు బ్రతకడానికి వీల్లేదు అపూర్వ అని అంటూ కత్తితో అపూర్వ పైన దాడి చేయబోతూ ఉంటాడు కేపీ. కేపీని తోసేసి పరిగెడుతూ ఉంటుంది అపూర్వ. కత్తి పట్టుకొని అపూర్వాని పొడవడానికి వెంబడిస్తూ ఉంటాడు కేపీ. ఒక చోట ఒక రాయి అడ్డం రావడంతో కేపీ అపూర్వ దగ్గరికి వచ్చేస్తాడు. కేపీ అపూర్వాని చూస్తూ నువ్వు బ్రతకడానికి వీల్లేదు అపూర్వ అని కత్తి పట్టుకొని పొడవబోతూ ఉండగా శరత్చంద్ర కేపీ అని గట్టిగా అరుస్తాడు రివాల్వర్ పట్టుకొని. ఇక కేపీ అపూర్వాని పొరుస్తాడా, శరత్చంద్ర కేపీని షూట్ చేస్తాడా, ఏ ప్రమాదం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank.